Trump మరో సిస్టమ్ని షట్ డౌన్ చేశాడు. ఏకంగా విద్యాశాఖని మూసేశాడు. ఆ శాఖ అధికారులను రాష్ట్రాలకు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది సరైన నిర్ణయం కాదని డెమోక్రాట్లు తీవ్రంగా విమర్శించారు. ట్రంప్ తీసుకున్న అత్యంత విధ్వంసకర, వినాశకరమైన చర్యలు ఇదొకటని మండిపడ్డారు.
అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుకున్న పనులన్నీ ఒక్కటొకటి చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనవసరపు ఖర్చు ఎలా తగ్గించాలా అనే ఆలోచనలో ఉన్నారు. అందులో భాగంగా ఇటీవల విద్యాశాఖలోని ఉద్యోగాల్లో భారీగా కోతలు విధించారు. ఇప్పుడు ఏకంగా విద్యాశాఖనే మూసేశారు. ఈ ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. వైట్ హౌస్లో పాఠశాల విద్యార్థులతో నిర్వహించిన ఓ కార్యక్రమంలో విద్యాశాఖ మూసివేత ఆర్డర్లపై సంతకం చేశారు. అతి త్వరలోనే దీన్ని అమలు చేస్తామని ప్రకటించారు. విద్యాశాఖ ద్వారా ఎలాంటి మేలు జరగదని, ఈ శాఖ అధికారాలను రాష్ట్రాలకు తిరిగివ్వాలని నిర్ణయించుకున్నామని ట్రంప్ అన్నారు. అయితే విద్యార్థుల ఫీజుల రాయితీలు, కొన్ని ముఖ్యమైన పథకాలను మాత్రం కంటిన్యూ చేస్తామన్నారు. ఈ చర్యను డెమోక్రాట్లు తీవ్రంగా విమర్శించారు. ట్రంప్ తీసుకున్న అత్యంత విధ్వంసకర, వినాశకరమైన చర్యల్లో ఇది ఒకటని వారంటున్నారు. అమెరికా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెస్తానని అధ్యక్షుడు ట్రంప్ గతంలోనే చెప్పారు. దాంట్లో భాగంగా ఆ శాఖలోని సిబ్బందిలో సగం మందిని తొలగించే ప్రయత్నాల్లో ఉన్నామని గతంలోనే ప్రభుత్వం తెలిపిందే. విద్యాశాఖ మంత్రిగా లిండా మెక్మాన్ బాధ్యతలు చేపట్టిన కొన్ని రోజుల్లోనే ఆ పని మొదలుపెట్టారు. ట్రంప్ రెండవసారి అధికారంలోకి వచ్చేనాటికి విద్యాశాఖలో నాలుగు వేల వంద మంది ఉద్యోగులున్నారు. వారిలో ఆరు వందల మంది స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయటానికి ముందుకొచ్చారు.